హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఆర్టీసీ బస్సుకు ఘోర ప్రమాదం, పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జాతీయ రహదారిపై ఆగి ఉన్న లారీని వెనక నుంచి ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఇక ఈ ప్రమాదంలో ఎన్టీఆర్ జిల్లాకు చెందిన లారీ క్లీనర్ గోపీచంద్ అలియాస్ చంటి మృతి చెందాడు. ఇక lorry driver Aamir, bus driver భాస్కర్కు తీవ్ర గాయాలైతే అయ్యాయి. ప్రయాణికులు హేమ, మహేందర్తో పాటు మరికొంతమందికి స్వల్ప గాయాలు అయినట్లు పట్టణ పోలీసులు తెలిపారు. ఇక బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత, అంటే గురువారం తెల్లవారుజామున ఒంటి గంట దాటిన తర్వాత అనంతపురం నుంచి కర్నూలు వైపు వెళుతున్న లారీ టైరు పంక్చర్ అయ్యింది. జాతీయ రహదారిపై యు కొత్తపల్లె వద్ద ఉన్న బ్రిడ్జి వద్ద లారీని ఆపారు. ఇక క్లీనర్ చంటి లారీ టైర్ల కింద రాళ్లు పెట్టడానికి ఉండగా కదిరి డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు హైదరాబాద్కు వెళ్తూ ఢీకొట్టింది. లారీ వెనక నిలబడి ఉన్న చంటి నలిగిపోయి అక్కడికక్కడే మృతి చెందారు. పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.